ఇది మతోన్మాది కరుణాకర్‌కు మాత్రమే, నా ప్రియ హిందూ సోదరులకు కాదు, గమనించగలరు. ఇతను ఏమన్నాడో ఒక్కసారి చూడండి, కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఇన్ని వివరాలు కళ్ళ ముందు పెడితే ఇవన్నీ నమ్మరంట. ఈ చెత్త నా కొడుకులంట ఎక్కడో ఇజ్రాయేల్లో ఎవరో చచ్చిపోతే మన కోసం చచ్చిపోయాడని చెప్పి వీళ్ళు ప్రచారం చేస్తే మనం నమ్మాలంట. ఈ గలీజ్ నా కొడుకులు చెప్తున్నారు. మరో పని చేయండి రా, పాపుల కోసం చచ్చిపోయాడని చెప్పి చూపించండి, సీసీ ఫుటేజ్ చూపించండి పాపుల కోసం చచ్చిపోయినట్టుగా. ఆయన చచ్చిపోతే మనకు రక్షణ వచ్చింది అనే దానికి ఎవిడెన్స్లు చూపించండి. ఎలాంటి ఎవిడెన్స్లు లేకుండా వీళ్ళు చెప్పే ఈ గుడ్డి నమ్మకాలు కట్టుకథలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం మనం కళ్ళు మూసుకుని నమ్మేయాలంట.
ఏరా కరుణాకర్, నీకు క్రీస్తు వారు మరణించినట్టు సీసీటీవీ ఫుటేజ్ కావాలా? మీరెంత పనికిమాలిన వెధవలంటే ప్రతిదానికి సీసీటీవీ ఫుటేజ్ అడుగుతున్నావేంట్రా? అలాగైతే నీ శివుడు లోకాన్ని రక్షించడానికి విషం తాగాడు అంటున్నారు కదా, నీ గ్రంథాల ప్రకారం ఏది సీసీటీవీ ఫుటేజ్ చూపించరా సన్నాసి? మీరు చెప్పే కట్టుకథలు మీ హిందువులు వింటలేదేంట్రా? ఒరే సన్నాసి, బైబిల్ కట్టుకథ కాదురా, అది యథార్థ సంఘటన. ఇంత బుర్ర తక్కువ సన్నాసి ఏంట్రా నువ్వు?